Hi friends, welcome back to my channel. ఈ వీడియోస్ అయితే వచ్చి మేము లాస్ట్ ఫెబ్లో గావు చేసాం కదా, అప్పుడు వీడియోస్ అన్నమాట. నేనైతే బోల్డ్ వీడియోస్ తీసాను. అసలు ఫైవ్ డేస్ అయింది మొత్తము మా function అయితే. అందులో అయితే కొన్ని వందల వీడియోలు తీసాను, ఒక్కడు కూడా మిస్ అవ్వకుండా పెడదామని అనుకున్నాను. కానీ ఫైనల్గా చాలా మిస్ అయిపోయేవి. కానీ ఉన్న వాటితోనే మళ్ళీ ఇది ఒక టెన్ ఇయర్స్కి మెమొరీ కదా అని అనేసి మళ్ళీ అయితే ఈ వీడియో నేను ఎడిట్ చేశాను. సో ఇక్కడైతే మేము ఇదంతా వచ్చేసి మా కళ్ళం అన్నమాట. ఆ లాస్ట్ నుంచి ఇక్కడ వరకు వీడియోలో చిన్నది కనిపిస్తుందేమో. మేము ఇక్కడైతే function కోసం రెడీ చేస్తున్నాం అన్నమాట. ఫైవ్ డేస్లో నార్మల్గా ఫోర్ డేస్ కూడా function అవుతుంది అన్నమాట. ఒక్కరోజే ఇంకా function ఏమి ఉండదు, తర్వాత ఫోర్ డేస్ మొత్తం function అవుతుంది. గావు వచ్చేసి ఫైవ్ డేస్ జరుపుకుంటారు. శనివారం నుండి స్టార్ట్ అయ్యి బుధవారంతో ఎండ్ అవుతుంది అన్నమాట. గావ్ అనేది ఇంటి దేవుళ్ళకి చేసే పెద్ద సంబరం అన్నమాట. మేము ఇది వచ్చేసి సాటర్డే అన్నమాట. ఫస్ట్ ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుంటున్నాము, నేను, మా అక్క వాళ్ళు, ఇంకా మా బావ, అందరం family మొత్తం. ఈ ఫోటోలో వచ్చేసి మా పెద్దనాన్న, మా అక్క వన్ ఇయర్ ఉండేటప్పుడే చనిపోయారన్నమాట. మా పెద్దనాన్న ఎలా ఉంటారో ఈ ఫోటో తప్ప మాకు తెలియదు. మా అక్కకు కూడా చిన్న చిన్న జ్ఞాపకాలు ఏవో ఉన్నాయి అంతేని. ఇక్కడ వచ్చేసి మా బావ, బావని కాదు కానీ ఒక విధంగా చెప్పాలంటే మా అన్నయ్య అనుకోవాలి. మాకు అన్నయ్యలు ఎవరు లేరు కాబట్టి ఎప్పుడు కూడా వాళ్ళు మాకు ఆ లోటు తెలియకుండా చూడాలని ట్రై చేస్తారన్నమాట. ఇప్పుడు కొంచెం మా family కోసం తెలుసుకుందాం. మా తాతయ్యలు వచ్చి ముగ్గురు, ఇంకా వాళ్ళకి ఒక అక్క అన్నమాట. మొత్తం నలుగురు. అందులో మా పెద్ద తాతయ్యకి ఒక్క కూతురు, ఇంకా నడుపు తాతయ్యకి ఒక కూతురు, ఇంకా మా తాతయ్యకి ముగ్గురు కొడుకులు, ఇంకా వాళ్ళ అక్కకి ఒక్క ఇద్దరు కూతుర్లు ఒక కొడుకు అన్నమాట. ఇది వచ్చేసి మా family. మా పెద్ద తాత అయితే మేము ఫోర్త్ క్లాస్ ఇలాగ ఉండేటప్పుడు చనిపోయారు. మిగతా ముగ్గురిని చూపిస్తాను చూడండి.
పదిహేడు సంవత్సరాలు అయ్యింది. మిగతా
ఎన్ని సంవత్సరాలు తాత?
మన కుటుంబంలో నవ్వుడు ఎన్నాళ్ళు బతకలే. నేను చేసిన దాన ధర్మము గుడ్డ ముక్కలు అంత ఇచ్చాను, గొర్రెలు అంత ఇచ్చాను, మేకలు అంత ఇచ్చాను, గేంజి కడుపు నిండా పోసాను. ఆ దేవుడు ఇటువంటి నాకు ఇంకా అన్నాలు పెడుతుందో తెలదు. సరే అటు చేయి.
ఇప్పుడైతే చూసింది మా నడిపి తాతయ్య చెప్తాండు, ఇన్ని సంవత్సరాలకి బ్రతకడానికి కారణం ఏంటంటే తను చేసిన దాన ధర్మాలని. ఇక్కడ వచ్చేసి మా తాత వాళ్ళ అక్క అన్నమాట. ఇది వచ్చేసి మా తాతయ్య చూడండి, ఇక్కడ టీ తాగుతుండ్రు వీళ్ళు ముగ్గురు అన్నమాట. ఇక్కడ వచ్చేసి పువ్వులు కడుతున్నాం అన్నమాట మొత్తం డెకరేషన్ చేయడానికి. మా అక్క వైజాగ్లో ఉంటుంది. సో అక్క అయితే వైజాగ్ నుంచి ఈ ఫ్లవర్స్ అన్ని తీసుకుని వచ్చిందన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను, అక్క, పిన్ని, ఇంకా ఊర్లో బాప వాళ్ళు అనమాట. ఈ సైడ్కు ఉన్నది మా బాప, మా మేనత్త అన్నమాట, మా నడుపు తాతల కూతురు. ఇంకా మా పిన్ని వచ్చేసి మా బాప కూతురు అని అనమాట. మా చిన్నాన్నకి ఇచ్చి చేసాము. ఇంకా బయట వాళ్ళు అయితే ఎవరు లేరు. మా చెల్లి, ఇంకా మా అన్నయ్య కూతురు. మీకు మా చెల్లి నార్మల్గా కొన్ని వీడియోస్లో కూడా ఉందన్నమాట. ఈ విధంగా అయితే మేమందరము ఇక్కడ పువ్వులన్నీ కట్టేసామన్నమాట. ఇంటి వెనకే ఇంకా మాకు మామిడి చెట్లు అన్నీ ఉంటాయన్నమాట మా చిన్నాన్న వాళ్ళకి.
మొత్తము పెద్ద గార్డెన్ లాగా ఉంటుంది అన్నమాట. ఇలాగైతే మేము ద్వారాలన్నీ బాగా డెకరేషన్ చేసుకున్నాం అనమాట. ఏదైనా ఫెస్టివల్స్ వస్తే ఫ్లవర్స్ ఇంకా మెయిన్ లుక్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మా అత్త అన్నమాట, మా ఆయన వాళ్ళ అమ్మ, ఇంకా మా అన్నయ్య వాళ్ళ ఆవిడ అన్నమాట, మా వదిన. సో ఇక్కడ వీళ్ళైతే దేవుడి కోసం ప్రసాదం చేస్తున్నారు. పాలకాయలు, పాలకాయలు అంటే బియ్యం నానపెట్టేసి దాన్ని పిండిలాగా చేసేసి అందులో బెల్లం కలిపేసి ఇలా నూనెలో వే వేపుతారనమాట. మెయిన్గా ఫస్ట్ రోజు శనివారం సంబరం చేసుకుంటాం కాబట్టి ఆ రోజు ప్రసాదం వచ్చేసి పాలకాయలు ఇంకా వడపప్పు, ఈ రెండేని దేవుడి ప్రసాదం అయితే, ఇంకా పానకము. ఇక్కడైతే పాలకాయలు చేస్తుంది మా అక్క అన్నమాట. సో మా అక్క ఇంకా మా పిన్ని మొత్తం వంటవన్నీ చూసుకున్నారు. నేను ఇక్కడ వచ్చేసి రాత్రి భోజనాల కోసము వంటలు అనేవి రెడీ చేస్తున్నారు. నార్మల్గా ఇంట్లో వాళ్ళే కాదు, ఊర్లో వాళ్ళు కూడా వచ్చి మనకి చాలా హెల్ప్ చేస్తారనమాట. ప్రతి పల్లెటూరులో కూడా జరిగేదని, ఎవరింట్లో function అయినా కూడా అందరూ వచ్చి హెల్ప్ చేస్తారు కామన్గా. ఇక్కడ వచ్చేసి ఇవైతే దేవుడి కోసం అన్నమాట. అన్నము ఇంకా చింతపండు చారు ఇంకా కూర, కలగూర అనమాట. అన్ని కూరలు కలిపేసి ఇలా వండుతారు. ఇంకా జావా అన్నంలో బెల్లం వేసి వండుతాం అన్నమాట. ఇవైతే కేవలం మట్టి కుండల్లోనే దేవుడి కోసం వండుతాము. ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. కొంచెము త్రీ ఫోర్ ఆ టైం నుంచే ఇంకా నైట్ భోజనాల కోసం ఏర్పాట్లు అనేవి జరుగుతాయి. చూడండి అందరైతే ఇలాగ వచ్చేసి చాలా అంటే చాలా సరదాగా ఉంటుంది అన్నమాట. ఇక్కడ వచ్చేసి మా గ్యాంగ్ అయితే చూడండి ఫుల్ బిజీ అయిపోయింది ఫోన్లోన. ఇంకా పిల్లలు function లు అప్పుడు అంతేని. ఇదైతే నైట్ టైము దేవుడి పెట్టెలు అనేవి కిందకు దింపుతారన్నమాట. దేవుడి గదిలో నుంచి తీసి పది సంవత్సరాల క్రితము, లేదంటే మనము ఇంకా ఇరవై పదిహేడు ఎన్ని సంవత్సరాలు అనేది మనకు తెలియదు. మనం ఎప్పుడైతే గావు చేస్తామో అన్ని సంవత్సరాలు కూడా అవి అలాగేని దేవుడి గదిలో ఉంటాయి. ఎవరు కూడా వాటిని టచ్ చేయడము ఎటువంటివి ఏమీ చేయరన్నమాట. సంబరం రోజు ఎప్పుడైతే మనం గావు చేసి సంబరం చేస్తామో ఆ రోజు అవి కిందకు దింపి అందులో ఉండే వస్తువులన్నీ నీట్గా శుభ్రం చేసి కొత్త పెట్టెల్లో పెట్టి మళ్ళీ శనివారం మనం సంబరం చేసుకుంటే ఆదివారం తెల్లవారి మళ్ళీ ఆ దేవుడి పెట్టెలు అనేవి ఇక్కడైతే దేవుడి వస్తువులన్నీ శుభ్రం చేస్తారు. పెట్టిని మా చిన్నాన్న పెట్టుకున్నారనమాట. ఈ కార్యక్రమం మొత్తం మా చిన్నాన్న పిన్ని చేతుల పైన జరుగుతుంది. సో దేవుడు రామయ్య తండ్రివి ప్రతి వస్తువు కూడా అందులో ఉంటాయి. అది ఉన్నంతసేపు కూడా మనం ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళు మాట్లాడకూడదన్నమాట. ఈ విధంగా ప్రతి ఒక్కరూ వెళ్ళి తను నిల్చుంటే కాలుకు దండం పెట్టుకుంటారు అనమాట. దేవుడు అంటే రామయ్య తండ్రి ఉన్నట్టు అర్థం అక్కడ. ఆ విధంగా అయ్యాక ఇంకా ఇంట్లోకి అందరూ వస్తారనమాట. దేవుడు పెట్టి పట్టుకొని పాటలు పాడుకొని ఘనంగా స్వాగతిస్తారన్నమాట.
ఇక్కడ ఈ కార్యక్రమం వచ్చి కోల తిప్పడము. కోలలో కూడా దేవుడు ఉంటాడని మేము ఎక్కువగా నమ్ముతాము. ఫస్ట్ కోలని తయారు చేసేటప్పుడు మొత్తము కాటన్ క్లాత్లు అనేవి పెట్టి దానిపైన ఆయిల్ అనేది వేస్తామన్నమాట. వేసి ఇలాగా అగ్గి ముట్టించి ఆ అగ్గి పైనే ఇంకా ఆయిల్ అనేది వేస్తూ ఉంటాము. అప్పుడు కొన్ని కిందకి కొంచెం పువ్వుల్లా పడతాయి అన్నమాట. ఇలా వంచి పెడితే ఎలాగైనా పడతాయి. పడేటప్పుడు ఒక శబ్దం వస్తుంది అన్నమాట. ఆ శబ్దం వచ్చేసి రామయ్య తండ్రే ఊ అని పలుకుతాడని మేము నమ్ముతామన్నమాట. నార్మల్గా అది ఒక నమ్మకం, అది నిజమా కాదా అనేది పక్కన పెడితే మనం ఏదైనా ఒక కార్యక్రమం చేసినప్పుడు అలాంటివన్నీ ఫస్ట్ నుంచి పెద్దలందరూ నమ్ముతుంటారు కాబట్టి మనం కూడా ఆనవాయితీగా నమ్ముతూ వస్తామన్నమాట. కొన్ని సందర్భాల్లో కొందరి విషయంలో అలాంటివి జరగవన్నమాట. అదే మన విషయంలో జరిగేటప్పుడు మనం చేసిందంతా మంచిగా చేసాము, అందుకే దేవుడు పలికాడు అని ఒక నమ్మకం అన్నమాట మాకు. ఇక్కడ వచ్చేసి మా నాన్నమ్మ అన్నమాట అన్నీ చెప్తుంది ఎలా చేయాలా ఏంటి అని అనేసి. మా సొంత నానమ్మ వాళ్ళ చెల్లి అన్నమాట. పేరు వచ్చేసి లక్ష్మి. పేరుకి తగ్గట్టే లక్ష్మీదేవిలాగా ఉంటుంది. నిజం మా family లో ఇప్పుడు వరకు ఇంత అందంగా ఎవరు ఉండరు. దేవుడి గదిని అయితే ఫస్ట్ చూసారు కదా, నార్మల్గా ఉండేది ఇలాగన్నమాట. అవన్నీ అంటించున్నారు కదా, వాటన్నిటిని అవతారం గుడ్లు అంటారు. ఆడపిల్లలు కూడా తెచ్చి బహుమతిగా ఇస్తారన్నమాట. ఈ విధంగా అయితే దేవుడి గుడి మొత్తం తయారు చేస్తారు. చేశాక ప్రతి ఒక్కరు వెళ్ళి కూడా దండం పెట్టుకొని రావాలన్నమాట, అక్షింతలు వేసి. సో ఇక్కడితో అయితే శనివారం సంబరం అనేది సరే. ఇంకా భోజనాలు చేస్తామన్నమాట అందరం కలిసి function లాగా ఊరు మొత్తము. ఆ వీడియోస్ అన్నీ నా దగ్గర అయితే డిలీట్ అయిపోయాయి, ప్రతిదీ తీసాను. ఇక్కడైతే చూడండి దేవుడు గోడ పైన ముద్దల్లా వేసున్నారు. అవి అయితే మనం ఎన్ని సంవత్సరాలకు మళ్ళీ చేస్తామనుకుంటామో అన్ని ముద్దలు అనేవి వేస్తారన్నమాట. ఇది వచ్చేసి సండే అన్నమాట. సండే ఈవినింగు డే మొత్తం మేమైతే చీరలు ఎవరి బ్లౌజులు ఎక్కడ ఉన్నాయి, నెక్స్ట్ డేకి ఏమేమి కావాలి మొత్తం సండే మొత్తం షాపింగే చేసామన్నమాట ఈవినింగ్ వరకు. ఇవి వచ్చేసి మేకపోతులు గొర్రెపోతులు అనమాట function కోసం, ఇంకా దేవుడికి మొక్కులు చెల్లించడానికి. ఇవిగోండి మేము షాపింగ్కి వెళ్ళి మొత్తం Mehandi తెచ్చుకున్నాం అనమాట. నైట్ వచ్చేసి ఇలాగ చక్కగా family మొత్తం Mehandi పెట్టుకున్నాము. మా అక్క Mehandi ఆర్టిస్ట్ అనమాట, ఇంకా బ్యూటిషియన్, వైజాగ్లో బ్యూటీ పార్లర్ కూడా ఉందన్నమాట. పాపం మా అక్క ఏ function కి వచ్చినా దానికి ఇదే పని అన్నమాట. కోన్లు వేయడము, చీర కట్టడము, రెడీ చేయడము, అందులో మెయిన్గా నాకన్నమాట. ఇక్కడైతే మా పిన్ని అందరికి అన్నం తినిపిస్తుంది అనమాట Mehandi పెట్టుకుని అనేసి.
టైం ఎంత అయింది చెప్పు? ఒంటి గంట రాత్రి.
ఇక్కడ నైట్ ఒంటి గంటకు వచ్చి మేము పాలకాయలు తింటాం అనమాట, ప్రసాదము. అసలు ఆ రోజులు నైట్ అసలు పడుకుండే వాళ్ళమే కాదు, అందరము చాలా సంవత్సరాలకి ఇలాగ అందరూ ఒకేసారి కలవరు కాబట్టి ఇంకా అసలు మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరం కూడా ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట ఆ ఫైవ్ డేస్. ఇక్కడ వచ్చేసి ఆదివారం నైట్ టైం అన్నమాట. అందరు కలిసి ఇలాగ కొబ్బరి రేకులతోని చేపలు అయితే అల్లారు పందిరి కోసం అన్నమాట. ఇది వచ్చేసి సోమవారం తెల్లవారి పందిరి డెకరేషన్ కోసము ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క చీర ఇస్తారన్నమాట. చీరలతో డెకరేషన్ చేస్తారు. కొత్త చీరలు కట్టకపోయినవి ఇవ్వాలన్నమాట, అంచున్నవి ఇవ్వాలి. సో ఇక్కడైతే చూడండి అందరూ కలిపి పందిరి అనేది తయారు చేస్తున్నారన్నమాట. నిజంగా పందిరి తయారు చేయడం మాత్రం చాలా కష్టం అన్నమాట. సో ఈ విధంగా అయితే మొత్తము ఒక రోజు మొత్తం దానికే పట్టేస్తుంది. ఇవి వచ్చేసి చెవిటి చొక్కులు అంటారనమాట. అంటే బియ్యం పిండితోటో దేనితోటో చేస్తారనుకుంటున్నాం పందిరిలో డెకరేషన్ కోసము. ఇక్కడ పందిరైతే చూడండి రెడీ అయిపోయింది. మొత్తం అరటిపళ్ళు గెలలు చూడండి. ఆడపిల్లలు ఇంకా ఇంట్లో వాళ్ళు ఎవరి కోరికలు కోరుకున్నా ఇంకా ఏదైనా జరగాలని కోరుకున్నా అలాగే అరటిపళ్ళు గెలలు కడతారు. ఇక్కడైతే నేను, మా రత్నాల వదిన, మా నానమ్మ, మా ముగ్గురు అవన్నీ నీట్గా చేసి ముగ్గులన్నీ ఇలా నీట్గా పెట్టామన్నమాట. ఇక్కడ వచ్చేసి మా అమ్మ అల్ నార్మల్గా అలికేసి నేరట ముగ్గు అని అంటారనమాట. దేవుడికి తెచ్చి పెడతారు అక్కడ, అందుకోసము అలాగా అక్కడ ముగ్గులు వేస్తున్నారన్నమాట. నైట్ function కి అందరు రెడీ అయిపోయారు. మా పెద్దమ్మ ఈమె. ఇక్కడ వచ్చేసి సన్నీని రెడీ చేసామన్నమాట. నీట్గా కడిగేసి కుంకుమ పసుపు రాసి బొట్లన్నీ పెట్టామన్నమాట నేను మా పిన్ని. నైట్ వచ్చేసి ఇందులోన మేము పసుపు అనేది దంచుతాము. ఇక్కడైతే మా నలుగురు అక్క చెల్లెళ్ళం రెడీ అయిపోయామన్నమాట. అందరు కూడా ఆడపిల్లలు మీరు ముందు రెడీ అవ్వండి అని ఇంకా తొందర పెట్టడం వల్ల మేము వ్యాంగ రెడీ అయిపోయాము. ఇవన్నీ వచ్చేసి దేవుడి సామాను అన్నమాట. ఇక్కడైతే ఈ ప్రోగ్రాం వచ్చేసి పాలు కొలవడం అంటారు. ఆడపిల్లలు ఇంకా కన్నవారు కలిసి ఆడుతారు అన్నమాట. ఈ ప్రోగ్రాంలో అయితే కన్నవారు బియ్యాన్ని కొలుస్తుంటే ఆడపిల్లలు వాటిని దొంగతనం చెయ్యాలన్నమాట. ఇక్కడ వచ్చేసి అయితే పసుపు దంచుతున్నారు దేవుడి కోసము. ఈ ఒక్క చిన్న వీడియోయే ఉంది, తర్వాత అన్నీ డిలీట్ అయిపోయాయి అన్నమాట. ఇప్పుడైతే gangamma తల్లిని ఈ విధంగా రెడీ చేస్తారన్నమాట. చూడండి దేవుడు రూపము అదేని. ఈ విధంగా అయితే సోమవారం రాత్రి దేవుణ్ణి పందిరిలో పెడతారు. పెట్టాక ఇలాగా దేవుడిని గొల్ల చదువు చదివేసి పొగుడుతూ అసలు చరిత్ర ఏటనేది అలాగా పాటల ద్వారా ప్రతి ఒక్కరికి చెప్తారు. ఆ రోజు రాత్రి అయితే అస్సలు ఎవ్వరు పడుకోరు అనమాట. రాత్రి మొత్తం గొల్ల చదువు చదువుతారు ఈ విధంగా.
ఇక్కడ వచ్చేసి ఇంటి కోడళ్ళు మొత్తం దేవుడి కోసం నివ్వాళ్ళు తెస్తారు, అంటే దిష్టి తీస్తారన్నమాట. ఈ వీడియోలో చూడండి, మా వదిన పైన దేవుడు పడింది.
పెద్దల gangamma లేకపోతే మంకినమ్మ దేవత, ఊరు దేవత ఎవరు?
చెప్పు. ఆ gangamma ఊళ్ళ మీద ప- మన gangamma ఊళ్ళ మీద పెద్దగా పడదు, చెప్తే అవుతలేదు.
మా చిన్నోళ్ళు పెద్దలా? ఆగో, నువ్వు ఆగు, అయితే అడుగు, నువ్వు ఆగు. ఎవరు నువ్వు? అవును చెప్పకపోతే ఈ పెద్దలు నమ్మరు.
గుగ్గులు పొగ బావా, ఎయ్యి బావా, గుగ్గులు పొగ వేయండి.
గుగ్గులు పొగటయ్యా రావరా చిన్నోళ్ళు అవును లేరా?
అయితే అదే తెచ్చినానే.
హరి హరి జగన్నాథో మయారిగా హరి నిన్ను దరిచేటో ఆపదలే.
ఏ గంట తీసుకోయండి.
హరి హరి నారాయో అలా చేసిన కంటాయమ్మా. ఇదేంటి ఇదాని కొట్టింగ్ పోనమ్మా.
ఊపిరైతే పేరు చెప్తుంది లేండి.
కామన్ సెన్స్ ఉండాలి. అను నాకు తీయండి చెప్పు.
ఇక్కడ మేమేమంటే టీ చేస్తున్నాం అన్నమాట. నైట్ మొత్తం ఎవ్వరు పడుకోరు కదా, గొల్ల చదువు చదువుతారు, అలిసిపోకుండా నైట్ మొత్తం టీ తాగుతూనే ఉంటారు. సో ఇక్కడైతే టీ చేయడానికి నాకు ఇచ్చారన్నమాట ఈ పని అయితే. అందుకే నేను మా గ్యాంగ్ మొత్తం ఇక్కడ వాళ్ళు నాకు కంపెనీ. నేను ఆ రోజు నైట్ మొత్తం టీ చేసుకొనే ఉన్నాను.
చీర కట్టిపోయింది.
అక్క మంచి భాష వాడాలి వీడియోలో. వీడియో
హాయ్ friends, ఇప్పుడు టైం వచ్చి టైం ఎంత అయింది చూసుకోండి.
పన్నెండు.
ట్వెల్వ్ అవుతుంది. నేను టీ రెడీ చేస్తాను బయట అందరి కోసము. టీ ఎలా చేయాలో చెప్పుకుందా.
శ్రమజీవి.
టీ ఎలా పెట్టి
అదేంటి మురుగులు? ఇది ఇది మా పక్కనున్న డ్రైనేజ్ అండి ఇది.
వాటర్ ట్యాంక్ లీకేజ్ అయిపోయిందండి, అందువల్ల.
ఇది టీ అండి.
ఓ గుడ్ ఆమ్లెట్ లాగా ఉంది.
ఏ బాగుంది, సంవత్సరం తగ్గట్టు జోకు.
Like, share and subscribe.
ఏ వచ్చింది వెళ్ళిపోయింది.
అమ్మ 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 వరిపిండి మూడు ముక్కలు రావాలా?
ఓకే.
Start the video.
ఇక్కడ కోతి అంటుకోలు తింటుందండి.
ఇంకా గొల్ల చదువు చదువుతూనే ఉన్నారు. మా తాత చూడండి ఏడుస్తాడు. నార్మల్గా gangamma కోసం గొల్ల చదువు చదివేటప్పుడు ఎవరెవరైతే చనిపోయారో వాళ్ళందరినీ ఒకసారి గుర్తు చేస్తారన్నమాట. మా పెద్దనాన్న పేరు చెప్పారు అప్పుడు, చిన్ని రాజారావు అని. మా తాత బాగా ఏడ్చాడు అప్పుడు. మా తాతే కాదు, అక్కడ ఉన్న వాళ్ళు మొత్తం ఏడ్చేసామన్నమాట. ఎందుకంటే అసలు మా పెద్దనాన్న మాకు అసలు ఏమీ తెలియదు అన్నమాట. మా పెద్దనాన్న లేరు అని బాధ ఎప్పుడూ ఉంటుంది ప్రతి విషయంలో కూడా.
తను ఉండుంటే ఇంకా ఎలా ఉండున్నా అని ఎప్పుడో ఒక ఆలోచన అయితే ఉంటుందన్నమాట. సో అక్కడితో అయితే ఏటలు వేయడం అన్నీ జరిగిపోయావన్నమాట. ఇది ఇది వచ్చేసి మార్నింగ్ అన్నమాట, నెక్స్ట్ డే మార్నింగ్. ఇంకా మంగళవారం వచ్చేసి ఫుల్గా మొత్తము మటన్లు చికెన్లతో మొత్తం function ఉంటుంది. అంటే చుట్టాలకి అందరికీ ఎక్కడున్న వాళ్ళందరికీ పిలిచి పెద్ద function చేస్తామన్నమాట. ఆ రోజు అయితే చాలామంది గెస్ట్లు వచ్చారు, పొలిటికల్ లీడర్స్, ఇంకా బోల్డ్ మంది అన్నమాట. కానీ వీడియోస్ ఏం లేవు, అన్నీ డిలీట్ అయిపోయాయి. ఇక్కడ వచ్చేసి దేవుడికి బోనం పెడుతున్నారన్నమాట, gangamma తల్లికి. ఆల్మోస్ట్ మొత్తం అయిపోయినట్టని function, చిన్న చిన్న కొద్దిగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఈ పెద్దనాన్నని మా పెద్దనాన్న ఇంకొన్నారనమాట. పెద్దనాన్న అన్నయ్య వాళ్ళు మొత్తము మొత్తం మేము రిలేషనే అన్నమాట. పెద్దనాన్న వాళ్ళు ఏమంటే ఆ గొల్ల చదువు చదవడము, అసలు ఏది ఎలా చేయడము మొత్తం చెప్తారన్నమాట. ఆ విధంగా మేము చేస్తామని. ఇక్కడితో అయితే మంగళవారం మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి బుధవారం అన్నమాట. ఇక్కడ చూడండి, మా పెద్దనాన్నకి మొత్తం ఉల్లిపాయలు అన్నీ పెట్టి రెడీ చేసి ఉంటారు కదా. మా పెద్దనాన్న ఏమంటే భక్తుడు అని పిలుస్తారనమాట. gangamma భక్తుడికి అలా తయారు చేస్తారు. అలా తయారు చేశాక ఊరు మొత్తం తిరిగేసి ప్రతి ఇంటి దగ్గర కూడా అందరు ఇలా కాలు కడిగి దండం పెట్టడము, తర్వాత దేవుడి ఆశీర్వాదం అనేది తీసుకుంటారన్నమాట. సో ఇక్కడైతే చూడండి, family లో ఒకరి తర్వాత ఒకరు అందరు కూడా దీవెనలు అనేవి తీసుకుంటున్నారు. బుధవారం అయితే ఇంకా అందరం family మాత్రమేనన్నమాట. చికెను మటను మొత్తం ఫుల్ నాన్ వెజ్ పార్టీ ఉంటుంది బుధవారం మొత్తము. లాస్ట్ గావులో మా నాన్నమ్మ ఉంది. ఈ గావులో మా నాన్నమ్మ లేదు, చనిపోయింది. మా నాన్నమ్మకి ఇలా చుట్టాలు వచ్చి అందరు ఒక దగ్గర ఉంటే ఎంతో ఇష్టము. మిస్ you నాన్నమ్మ. ఇక్కడ చూడండి, మా మామయ్య పక్క నుండి వెళ్ళిపోతున్నారు అనమాట. చాలామంది వీడియోస్లో లేరు, ఎందుకంటే వీడియోస్ లేవు, అన్నీ డిలీట్ అయిపోయావి. గడికి అదే చెప్తాను. ఈ విధంగా బాగారులందరూ కలిపి, అంటే ఒకే ఇంటి పేరు ఉన్న వాళ్ళందరూ కలిపి గావుని ఐదు రోజులు ఘనంగా జరుపుకుంటారు. ఇది కోటిపల్లి చిన్నివారి గావు. Thank you. Subscribe.